క్రీస్తునందు ప్రియమైనటువంటి ప్రియ దేవుని పిల్లలుగా మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మరి సాల్మన్ రాజు గారు అలాగే వారి కుటుంబం మరి కాకినాడ జిల్లా కరప మండలం నడకుదురు అనేటువంటి గ్రామంలో రామగొచ్చు రాజు నగర్లో నివసిస్తున్నారు. మరి గత కొన్నేళ్లుగా ఆయన మరి బ్రెయిన్కి ఆపరేషన్ చేయించుకొని మరి చెయ్యి కాలు కూడా మరి లాగి చాలా ఇబ్బంది పడి ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి, ఒకరి సహాయంతోనే ఆయన వెళ్ళాల్సి వస్తుంది. అలాగే మరి తన భార్య ఆయనకు మరి ఎంత సేవ చేస్తూ ఉన్నారు. చాలా ఆర్థికంగా మరి వారి పరిస్థితి ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి. దీన్ని మరి శ్రీనివాస్ గారికి తెలియచేసినప్పుడు CCM చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మరి వారికి ఈ యొక్క ఆహార పదార్థాలకు సంబంధించినటువంటి సామానులు, మరి రేషన్ సామాన్లు, రైసు అలాగే అన్నీ కూడా మరి ఈ ట్రస్ట్ ద్వారా మాకు మరి అందజేస్తారు. మేము సేవకులుగా యేషుబు గారు, నేను, మరొక సేవకులు మరి దాన్ని ఇక్కడ తీసుకుని వచ్చి వారికి అందజేయడం జరిగింది. మరి CCM చారిటబుల్ ట్రస్ట్ వారు చేసిన సహకారాన్ని బట్టి ప్రత్యేకంగా వారి కృతజ్ఞతలు నేను తెలియజేస్తూ ఉన్నాను ఈ కుటుంబం తరపున. అలాగే ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మీరు చేయాలని, ఇలాంటి కార్యక్రమాల ద్వారా మరి అనేక మంది ఆదరించబడాలి, అనేక మంది పోషించబడాలి. మరి శ్రీనివాస్ గారు అలాగే ఆ ట్రస్ట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మీ అందరికీ కూడా వందనాలండి.
అయ్యా వందనాలండి. నా పేరు సాల్మన్ రాజు అండి. నాకు రెండోసారి బ్రెయిన్ ఆపరేషన్ జరిగింది. మరి ఆర్థికంగా మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇలాంటి సమయంలో మరి CCM trust వారు మాకు ఆర్థికంగా సహాయాన్ని అందించారు. మరి వారికి మేము చాలా కృతజ్ఞతలమై ఉన్నాము. అలాగే మరి వారికి నిండా వందనాలు తెలియజేసుకుంటూ.
Thank you, thank you.
CCM trust వారికి వందనాలండి. మరి 3 సంవత్సరాల నుంచి అయితే మా ఆయనకి చాలా బాగుంటలేదండి. 2 సార్లు బ్రెయిన్ ఆపరేషన్ జరగడం జరిగిందండి. మరి చాలా ఖర్చు అయ్యింది. మరి అలాగే దేవుడు మరి ఎవరొకరి రూపంలో ఉండి మరి మాకు ఎంతో సహాయం చేస్తున్నాడండి. అలాగే మాకు ఇప్పుడు ఇవన్నీ అందించిన CCM trust వారికి కూడా వందనాలు.